Hi friends, welcome to our channel. Friends, చూడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త అయితే రాబోతుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే అప్లికేషన్ ప్రాసెస్ నడిపిన తర్వాత త్వర త్వరగా అప్లికేషన్ తీసుకోవడం, మళ్ళీ క్లోజ్ చేయడం, అదేవిధంగా ఈ యొక్క పెన్షన్లు శాంక్షన్ చేయడం అనే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. అప్డేట్ ఏంటని తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అనేవి ఈ విధంగా అయితే శాంక్షన్ చేయబోతున్నారండి. అప్లై చేసుకోవడానికి మీరైతే ఖచ్చితంగా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర కంపల్సరీ ఉండాలండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ పొందామని ఎవరైతే అనుకుంటున్నారో, ఇక మెడికల్ పెన్షన్ ఎవరైతే పొందాం అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ నియమాలు అయితే పాటించి ఖచ్చితంగా ఈ విధంగా మీరు కనుక అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి వస్తాయండి. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి చాలా కఠినతరంగా అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందండి. అందుకే గత జనవరి నెల నుంచి కూడా దివ్యాంగ్ పెన్షన్లు ఏమైతే ఉన్నాయో పర్టికులర్గా దివ్యాంగ్ పెన్షన్లు అనేవి కూడా చెక్ చేయడం అయితే జరుగుతున్నారండి. అంటే ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారు, అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు, ఇక అదేవిధంగా మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న వారు, ఈ పెన్షన్లు తీసుకుంటున్న వారిలో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం గుర్తిస్తుందండి. సో దానికి సంబంధించి ఈ వెరిఫికేషన్లు గత జనవరి నుంచి కూడా నిర్వహించడం అయితే స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అన్నీ తీసేయగా తక్కిన వారు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ ఫస్ట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. రెండో వెరిఫికేషన్కి సంబంధించి అప్పీల్ చేసుకున్నారు, వారికి వెరిఫికేషన్లు అనేవి కంప్లీట్ చేస్తున్నారు. త్వరలో మళ్ళీ వెరిఫై చేసి ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అనేవి తీసేస్తారు. అసలైన పెన్షన్లు, అసలైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈ పంపిణీ కొనసాగుతుంది. ప్రజెంట్ చాలా టైం అయితే పట్టిందండి. లాస్ట్ గత 2 ఇయర్స్గా కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఎవరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయలేదండి. ఇప్పుడు కొత్త మార్గదర్శకాలతో 2025 సంవత్సరం సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారండి. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఎవరెవరికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే వస్తాయో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి, సామాన్య భద్రతా పెన్షన్లు అనేవి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటే కనుక వారికైతే 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అనేది 4,000 అనేది వస్తుందండి. వారైతే అప్లై చేసుకోవడానికి వారి యొక్క Aadhaar card, white ration card, caste income date of birth certificate అనేది తప్పకుండా వారి దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లై చేయాల్సి అయితే ఉంటుందండి.
ఇక అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ్ పెన్షన్ సదరం సర్టిఫికేట్ అనేది మస్ట్ కంపల్సరీ వారి దగ్గర అయితే ఉండాలండి. సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీకైతే దివ్యాంగ పెన్షన్ అనేది మీకైతే అమలు అవుతుందండి. లేదంటే కనుక సామాన్య భద్రత పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే సామాన్య భద్రత పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో సామాన్య భద్రత పెన్షన్ అనేది 50 సంవత్సరాలు ఏజ్ దాటితే కనుక వచ్చేస్తుందండి. మీరు దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్, మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోండి. సదరం సర్టిఫికేట్ మీరైతే మీరు టెస్ట్కి వెళ్ళి ప్రభుత్వం చేత పొందాల్సి అయితే ఉంటుందండి. అప్పుడు మాత్రమే మీరైతే దివ్యాంగ పెన్షన్ పొందగలుగుతారు. ఇక పర్సంటేజీ విషయానికి వస్తే కనుక 40% అబోవ్ ఉండాలి, అంటే 40% దాటాలండి. 40% అంటే 41, 41, 42, 43 ఉండవలసి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా 85% దాటాలండి. అప్పుడు 15,000 రూపాయల పెన్షన్ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే వస్తుందండి. ఇక 40% అబోవ్ ఎవరికైతే ఉంటుందో వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ అనేది ఇస్తున్నారండి. 6,000 రూపాయలు అయితే పొందవచ్చండి. ఇక 85% అబోవ్ ఉన్న వారికైతే 15,000 రూపాయల పెన్షన్ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో కలిగి ఉంటే ప్రీ పెరాలసిస్, పెరాలసిస్, కండరాల బలహీనత, అదేవిధంగా ఇక యాక్సిడెంట్ ద్వారా పూర్తిగా వైకల్యం పొందడం, లేదంటే కనుక మంచానికే పరిమితం అవ్వడం, వీల్ చైర్కే పరిమితం అవ్వడం, ఈ లక్షణాలు ఉంటే కనుక వారికైతే 15,000 రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇక ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి మీరైతే అప్లై చేసుకోవచ్చు. రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో దివ్యాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పర్సంటేజ్ అనేది ఇదివరకైతే పర్మనెంట్ ఉంటే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్లో టెంపరీ ఉన్నప్పటికీ కూడా వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకైతే సూచించిందండి. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారందరికీ కూడా. ఇక అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్కి సంబంధించి ఒకేసారి అయితే పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. ఒకేసారి అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుందండి. ఈ నెల ఎండింగ్ నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు స్పందిస్తున్నారు. మంత్రులు కావచ్చు, సీఎం గారు కావచ్చు, అందరూ కూడా స్పందిస్తున్నారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన. త్వరలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు పొంది లబ్ధిదారులుగా ఉన్నారో వారికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవ్వలేదని, సో అటువంటి వారందరినీ కూడా ఇప్పుడు పెన్షన్లు ఇచ్చే దాంట్లో కలుపుకుండి డేటా అంతా తీసుకుని ఒకేసారి అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను శాంక్షన్ చేస్తామని కూడా చెప్తున్నారు. కాబట్టి త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడవబోతుందని, కాబట్టి ముందుగా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని అయితే రెడీగా ఉండండి.